Hi hello friends, welcome back to our channel. Today recipe వచ్చేసి టమాటో పెరుగు పచ్చడి. ఈ ఎండలకి చల్ల చల్లగా ఉండి ఈ టమాటో పెరుగు పచ్చడిని డైలీ ఒక పూటైనా తీసుకున్నామంటే చాలా అంటే చాలా హెల్తీగా ఉంటాము. పెరుగు అనేది డైలీ మన డైట్లో కంపల్సరీ తీసుకోవాలండి. సో డైలీ ప్లెయిన్ కర్డ్ తీసుకోవాలంటే కొద్ది కష్టంగానే ఉంటుంది. సో ఒక్కరోజు మజ్జిగ చారు, ఒక్కరోజు ఇలా టమాటో పెరుగు పచ్చడిని చేసుకొని తృప్తిగా తినేయవచ్చు భోజనం అంతా. కర్రీ ఏమీ లేకపోయినా పర్వాలేదు. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక హాఫ్ లీటర్ పెరుగును ఇలా కట్ చేసుకొని మిక్సర్తో బాగా మిక్స్ చేసుకుందాం. గడ్డలు ఏమీ లేకుండా. ఇలా కావాలంటే లైట్గా ఒక టీ గ్లాస్ వాటర్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు, అదేవిధంగా ఒక స్పూన్ శనగపప్పును వేసుకొని ఒక రెండు ఎండుమిర్చిని కూడా అలా తుంచి వేసుకోండి. పచ్చిమిర్చిని ఒక ఆనియన్ను కూడా కట్ చేసుకొని వేసుకుందాం. మీకు ఆనియన్ లైక్ లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. యాక్చువల్గా టమాటా పెరుగు పచ్చడి ఇది నేను సాంగానికి కొద్దిగా వేసాను. కొద్దిగా అల్లాన్ని కూడా ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని వేసుకొని సాల్ట్ పసుపును కూడా లైట్గా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మరీ ఎక్కువ వేగక్కర్లేదు, ఆనియన్ను లైట్గా వేగితే సరిపోతుంది. ఇందులోకి ఒక రెండు చిన్న సైజు టమాటాలను కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. టమాటా లైట్గా మగ్గనివ్వండి, లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మగ్గనివ్వండి. ఇలా మూతను పెట్టేస్తే సరిపోతుంది, ఈజీగా మగ్గిపోతుంది. సో ఒక టూ మినిట్స్ తర్వాత మగ్గిపోయింది. ఇప్పుడు చల్లారనిద్దాం. అప్పుడే వేడిగా ఉన్నప్పుడు పెరుగులోకి మిక్స్ చేయకండి, విరిగిపోయి విరిగిపోతుంది కదా పెరుగు. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మిక్స్ చేసేయండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే కొత్తిమీర వేసేస్తే ఏమన్నా క్రిమి కీటకాలు ఏమన్నా ఉంటే కూడా చనిపోతుంది. సో అందువల్ల నేను ఇందులోనే వేసేసాను. ఇప్పుడు ఇందులోకి మిక్స్ చేసేస్తాం పెరుగులోకి ఈ టమాటా మిశ్రమాన్ని అంతా. అంతే అండి, ఎంతో ఈజీగా చేసేసుకున్నాం కదా టమాటా పెరుగు పచ్చడి. లైట్గా సాల్ట్ సరిపోకపోతే మిక్స్ చేసుకోండి. అన్నమంతా ఈ ఒక్క పెరుగు పచ్చడితోనే ఈజీగా తినేవచ్చు. మీరు కూడా ఈ వేలో ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.